అందరికీ నమస్ నమస్కారం. నా పేరు కేశవర్ధన్, జోగులాంబ గద్వాల్ డిస్టిక్. ఈ ప్రపంచంలోనే అత్యధిక యువత కలిగినది నా భారతదేశం. ఆ యువశక్తిని మత్తు శక్తిగా మారుస్తుంది ఈ మత్తు పదార్థం. మధురంగా మొదలై మరణానికి దారితీస్తుంది. ఒక్క క్షణం ఆనందంగా మొదలై శాశ్వత దుఃఖానికి దారితీస్తుంది. బాల్యం అంచుల్లోనే పసిమొగ్గల ప్రాణాలను బలికొంటుంది. ఎటు పోతుంది మన సభ్య సమాజం? చివరికి ఏమవుతుంది మన నవభారతం? ఒకప్పుడు పట్టణాలకు, నగరాలకు మాత్రమే బా పరిమితమైన ఈ డ్రగ్స్ నేడు ప్రతి మారుమూల గ్రామాలకి, కళాశాలలకు, చివరకు పాఠశాలకు కూడా విస్తరించాయి. మరి ఈ డ్రగ్స్ను అరికట్టడానికి ప్రభుత్వం ఏం చేస్తుంది? ఈ డ్రగ్స్ వల్ల ధూమపానం, మద్యపానంతో సరదాగా మొదలై అలవాటు క్రమంగా మత్తు మాదక ద్రవ్యాలకు దారితీస్తుంది. మనమందరం డ్రగ్ మత్తు మాదక ద్రవ్యాలను అరికట్టాలంటే మన భారతదేశంలో ఇప్పటికే కొన్ని కోట్ల మంది మత్తు మాదక ద్రవ్యాలకు బానిసలు అవుతున్నారు. మత్తు మాదక ద్రవ్యాలకు దుష్పరిణామాలు ఏ విధంగా ఉంటాయంటే, గంజాయిలోని రసాయనాలు మనిషిని బానిసలుగా చేసుకుంటాయి. డ్రగ్స్ స్వీకరించి వాహనాలు నడపడం ద్వారా అనేక రోడ్డు ప్రమాదాలకు దారితీస్తుంది. డ్రగ్స్ మత్తులో ఉండి నేరాలు, హత్యలు, మానభంగాలు చేస్తున్నారు. డ్రగ్స్ అధికంగా ఉపయోగించడం ద్వారా దీర్ఘకాలిక వ్యాధులకు దారితీస్తుంది. డ్రగ్స్ కొనడానికి డబ్బు లేకపోతే దొంగతనాలు, హత్యలు, అనారోగ్యాలు అనారోగ్య పాలు చేస్తూ వాళ్ళని డబ్బు సంపాదించుకుంటున్నారు. డబ్బు సంపాదించే స్తోమత ఉంటే ఉద్యోగాలు కోల్పోతున్నారు, చివరకు జీవితాన్నే కోల్పోతున్నారు. మరి కుటుంబ బంధాలు తెగిపోయి డిప్రెషన్లోకి చేరుకుంటున్నారు. మత్తుకు బానిసై బతుకులు శిథిలమై కూటికి లేక ఒక్కరు, కుకాయిన్కి ఇంకొక్కరు, గంజి లేక ఒక్కరు, గంజాయికి మరొక్కరు రోదనతో మిన్నంటుకుంటుంది మన భారతమాత. యువత మారేది ఎప్పుడు? మన దేశ భవిష్యత్తును మార్చేది ఎప్పుడు? మన దేశ భవిష్యత్తు మార్చడానికి మన ప్రభుత్వం ఏమి చేయడం లేదా? చేస్తుంది. ఎన్డిపిఎస్ యాక్ట్ మరియు ఎన్సిబి యాక్ట్ ద్వారా డ్రగ్స్ను ఉత్పత్తి చేస్తున్న వారిపై, డ్రగ్స్ను స్మగ్లింగ్ చేస్తున్న వారిపై కేసులు విధిస్తుంది. ఎన్డి డిటిసి ద్వారా డ్రగ్స్కు బానిసలైన వారికి చికిత్సలు అందజేస్తుంది. జూన్ ఇరవై ఆరున ప్రతి సంవత్సరం ప్రజలకు అవగాహన కల్పిస్తుంది. అంతకంటే ముఖ్యంగా మన రాష్ట్ర ప్రభుత్వం ఈగల్ యాక్ట్ ద్వారా ప్రజలకు అవగాహన కల్పిస్తుంది. ప్రభుత్వంతో పాటు మనం చేయవలసినటువంటి బాధ్యత ఏమిటంటే డ్రగ్స్ వల్ల కలిగేటువంటి నష్టాల గురించి ప్రజలకు అవగాహన కల్పించాలి. డ్రగ్స్ బారిన పడిన వారిని నిందించకుండా వారి చికిత్సలకు ప్రోత్సహించాలి. డ్రగ్స్కు దూరంగా ఉండడానికి రోజుకు వ్యాయామాలు చేయాలి, ఆరోగ్యంపై దృష్టి పెట్టాలి. డ్రగ్స్ వల్ల వాళ్ళ పిల్లలు ఎవరితో తిరుగుతున్నారు, ఎటువంటి దానికి అలవాటు పడుతున్నారని తల్లిదండ్రులు ఆలోచించాలి, తెలుసుకోవాలి. డ్రగ్స్ను చూసినా తెలిసినా వెంటనే పోలీసులకు సమాచారం తెలియజేయాలి. సం ప్రభుత్వానికి డ్రగ్స్ నివారించడానికి మనం సహకరించాలి. ఒక్క క్షణం మత్తు కోసం మీ జీవితాన్ని చీకట్లోకి నెట్టి మీ తల్లిదండ్రులకు కడుపు కోత మిగల్చకండి. మాధ్య మత్తులో చిత్తవుతున్న ఓ మనిషి, తస్మత్ జాగ్రత్త. చివరికి నీవే ఒక చిత్తు కాగితం కావచ్చు. చివరిగా నేను చెప్పబోయేది ఏమిటి అంటే, చినుకు చినుకు కలిసి వరదలా మారినట్లు, అణువు అణువు కలిసి జ్వాలలా ఎగిసినట్లు, ఒక్కరు ఒక్కరు కలిసి సంద్రమే కదిలరా. డ్రగ్స్ ఫ్రీ ఇండియా రూపొందించడమే లక్ష్యంగా పెట్టుకొని నడుము కట్టి ముందుకు కదలరా. డ్రగ్స్ ఫ్రీ ఇండియాను రూపొందించడమే మన బాధ్యత, అదే మనకు గౌరవం. ఇందులో అందరూ బాధ్యతలు దాన్ని గ్రహిస్తూ జై హింద్, జై భారత్.